Start.
Hi hello నమస్తే, నేను మీ రమేష్, HAMSINI CARS Karimnagar. Friends, మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్న వారు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని ఇలాంటి అప్డేట్స్ ఇస్తుంటాను. ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చేసి డిసెంబర్ థర్టీ అండి. ఈ వెహికల్ వచ్చేసి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. I ten అండి, రెండు వేల పదమూడు Kappa engine, one point two C C engine అండి. మ్యానుఫ్యాక్చర్ వచ్చేసి జూను, రిజిస్ట్రేషన్ వచ్చేసి సెప్టెంబర్ మంత్ అండి, రెండు వేల పదమూడు. మీకు carbon grey colour, remote key ఉంటుంది, నాలుగు పవర్ విండోస్, పవర్ స్టీరింగు, మీకు క్లచ్ మూమెంట్ కానీ, మీకు గేర్ షిఫ్టింగ్ కానీ, స్టీరింగ్ సౌండ్స్ కానీ ఎలాంటి సౌండ్స్ లేవు. ఫ్రంట్ వచ్చేసి బ్రిడ్జ్ స్టోన్ టైర్స్ ఉన్నాయి రెండు. మీకు స్క్రీన్ ఉందండి, ఫుల్ స్క్రీన్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది. మీకు వెహికల్ అయితే చాలా నీట్గా ఉంది, ఎక్సలెంట్ ఉంది, నాన్ యాక్సిడెంటల్ ఉంది. మీకు ఏ డోర్ కూడా రీప్లేస్ కాలేదు, ఏ గ్లాస్ ఏ గ్లాస్ కూడా చేంజ్ కాలేదండి. టోటల్ ఒరిజినాలిటీ తోటే ఉంది. మీకు మైలేజ్ మాత్రం ఎయిటీన్ ప్లస్ వస్తుందండి. పెట్రోల్ వేరియంట్, ఓన్లీ పెట్రోలే అండి, సిఎన్జి ఇట్లా ఏం లేదు. మీకు ఎల్పిజి కూడా లేదు. మీకు ఫాగ్ ల్యాంప్స్ ఉంటాయి. టోటల్ ఇంటీరియర్ ఎక్స్టీరియర్ టోటల్ చూపించి ఇంజన్ ఇంజన్ కండిషన్ కూడా చూపిస్తాను.
ఫ్రెండ్స్, దీంతో పాటు మన దగ్గర స్విఫ్ట్ డిజైర్లు కూడా అవైలబుల్ ఉన్నాయి. Twelve model, thirteen model, fourteen model, fifteen model కూడా అవైలబుల్ ఉన్నాయి. ఢిల్లీ వెహికల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఓన్లీ స్విఫ్ట్ డిజైర్లు.
ఫ్రెండ్స్, ఇది వచ్చేసి లోకల్ Karimnagar రిజిస్ట్రేషన్ అయితే ఉంది. సెకండ్ ఓనర్ వెహికల్ అండి ఇది. వెహికల్ చాలా నీట్గా ఉంది. మీకు మొత్తం టోటల్ చూపిస్తాను చూడండి. మీకు బానట్ పట్టి కానీ బానట్ కూడా ఎక్కడ కూడా ఏది చేంజ్ కాలేదు. వెహికల్ అయితే టైమింగ్ చైన్ కూడా పడలేదు. డెబ్బై ఏడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. మీకు బానట్ కూడా చూసుకోవచ్చు. మీకు ఫ్రంట్ వచ్చేసి బ్రిడ్జ్ స్టోన్ టైర్స్ ఉన్నాయి. సైడ్ మిర్రర్కి అయితే క్యాప్ లేదు, ఫిట్ చేసుకోవచ్చు. హండ్రెడ్ రూపీస్లో వస్తుంది. ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, డెబ్బై ఏడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. మీకు విత్ స్క్రీన్ ఉందండి, చూసుకోవచ్చు. రివర్స్ కెమెరా కూడా. మీకు ఫోర్ పవర్ విండోస్ ఉంటాయండి. మీకు నార్మల్ వీల్స్ వస్తాయి. ఇది బ్యాక్ టైర్ కండిషన్ అండి, ఆల్మోస్ట్ టెన్ పర్సెంట్ ఉంది, అది అయిపోయినట్టే tyre condition. Karimnagar local registration అండి. Reverse camera, i ten Magna అండి ఇది.
ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవారు Karimnagar లొకేషన్ అండి, వచ్చి చూసుకోవచ్చు. ఏ డోర్ కూడా రీప్లేస్ కాలేదండి, all original door. Kappa one point two C C engine. Front వచ్చేసి మీకు బ్రిడ్జ్స్టోన్ టైర్స్ ఉన్నాయి, seal tyres.
Friends, vehicle view మొత్తం చూశారు కదా. వెహికల్ వచ్చేసి హుండాయ్ I ten అండి. Kappa one point one point two C C engine, Magna అండి. ఇది రెండు వేల పదమూడు June manufacture, September month registration అండి. వెహికల్ అయితే Karimnagar location, non accidental vehicle అయితే కార్బన్ గ్రే కలర్ అండి. వెహికల్ అయితే నీట్గానే ఉంది, ఎలాంటి రిపేర్ లేవు. ప్రజెంట్ అయితే వెహికల్ మంచి కండిషన్లోనే ఉంది. క- కరీంనగర్లో అమ్మకానికి అయితే రెడీ ఉందండి. ఓనర్ మన దగ్గరికి అమ్మకానికి తీసుకొచ్చాడు. వెహికల్ కాస్ట్ వచ్చేసి మన దగ్గర ము- రెండు లక్షల తొంభై వేలు చెప్తున్నాడు, నెగోషియబుల్ ఉంది. ఇంట్రెస్టెడ్ పర్సన్ మన కరీంనగర్కి వచ్చి చూసుకోవచ్చు. నచ్చితే డైరెక్ట్ ఓనర్ దగ్గర తీసుకుపోయి మాట్లాడిస్తాను. మీరే మాట్లాడుకొని చెక్ చేసుకొని తీసుకోండి. దాంట్లో మీ ఎలాంటి ప్రాబ్లమ్స్లో వెహికల్కి అయితే వెహికల్ అయితే ఇంజన్ కండిషన్ అయితే ఎక్సలెంట్ ఉంది. Suspension, steering sounds, clutch and ఎక్కడ కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు. వెహికల్ అయితే ఎక్సలెంట్ ఉంది. మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే కరీంనగర్కి వచ్చి చూసుకోవచ్చు అండి. రెండు లక్షల తొంభై వేలు నెగోషియబుల్ ఉంది. మా ఇంట్రెస్టెడ్ ఉంటే మా నంబర్స్ కాల్ చేసి రావచ్చు. మా నంబర్ వచ్చేసి nine four nine four double nine zero nine five two అండి. ఇంకో నెంబర్ వచ్చేసి eight five triple zero nine three nine four two. అర్థం కాకపోతే నేను స్క్రీన్ పైన కూడా నెంబర్స్ వేస్తాను, కాల్ చేసి రావచ్చు. Thank you for watching HAMSINI Cars. Please subscribe.